దీపా కార్తీక్తో పాటు శ్రీధర్ కూడా శివనారాయణ ఇంటికి వెళ్ళి రాత్రి జరిగిన విషయం చెప్తారు ఆ ఇంట్లో వాళ్ళందరికీ కూడా. ఇక అందరూ హాల్లో ఉండి సీరియస్గా మాట్లాడుకుంటూ ఉంటారు. మావయ్య, దీప మీద హత్యాయత్నం జరిగిందని చెప్పడంతో శివనారాయణ ఆగ్రహంతో, ఏంటి మన కళ్ళ ముందే ఇంత జరుగుతుంటే చూస్తూ ఊరుకుందామా? శ్రీధర్, నువ్వు వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిరా అని అంటూ ఉంటాడు. దశరథ్ తనలో తాను రాత్రి జ్యోత్స్న ఇది మళ్ళీ తప్పించుకుందని అంది, ఇది దీప గురించేనా అని అనుమానిస్తూ ఉంటాడు. ఇదంతా ఎవరు చేస్తున్నారు? కార్తీక్ అసలు దీపను చంపాలనుకుంటుంది ఎవరు అని శివనారాయణ అంటూ ఉంటాడు. అంతా దీపను చంపాలనుకుంది ఎవరు ఎవరు అని పదే పదే అనేసరికి జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే కార్తీక్ జ్యోత్స్న అంటాడు కావాలనే. అంతా అనుమానంగా జ్యోత్స్న వైపు చూస్తారు. బావకు నిజం తెలిసిపోయిందా అని వణికిపోతుంది జో. వెంటనే జ్యోత్స్న కంగారుగా, బావా నేనేం చేశాను, నువ్వు నన్ను అనుమానిస్తున్నావా అని అడుగుతుంది. నేను నీ పేరు చెప్పలేదు జ్యోత్స్న, నిన్ను పిలిచానంతే. నీ హెల్ప్ నాకు కావాలి. నేను ఎవరినీ వదిలిపెట్టను. వాళ్ళు వంతు వచ్చే వరకు ఎదురు చూస్తున్నారు. ఆధారాలు దొరికితే ఈరోజు కథ మరోలా ఉండేది అని కార్తీక్ చెప్పడంతో జ్యోత్స్న ఊపిరి పీల్చుకుంటుంది. ఇక దశరథ్ మాట్లాడుతూ, నాన్నగారు మన రహస్యాలు ఎవరికైనా తెలిస్తే ఏం చేస్తారు అని అడుగుతాడు. దాంతో శివనారాయణ ఇంకేం చేస్తాం, చంపేస్తామని సమాధానమిస్తాడు. దశరథ్ తనలో తాను, అంటే జ్యోత్స్న రహస్యం దీపకు తెలిసిపోయిందా? దీపకి జ్యోత్స్నకి ఆ దాస్కి ఏదో లింక్ ఉందని దశరథ్ అనుమానిస్తూ ఉంటాడు. నాకు దీపకి కొందరికి వ్యాపార రహస్యాలు తెలుసు, అందుకే కొందరు దీపని చంపాలని ప్లాన్ చేశారు. ప్రస్తుతానికి ఇదంతా ఇక్కడే వదిలేద్దాం, ఎవ్వరికీ ఎప్పుడు సమాధానం చెప్పాలో నాకు తెలుసు అని కార్తీక్ అక్కడితో ఆ విషయాన్ని ముగిస్తాడు. ఇక వెంటనే దీపా కార్తీక్లు హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ డాక్టర్ జ్యోత్స్న నా మీద, మా హాస్పిటల్ మీద దారుణమైన ఆరోపణలు చేసింది అని కార్తీక్ దీపలపై కోప్పడుతుంది డాక్టర్. అవన్నీ వదిలేయండి డాక్టర్, సుమిత్ర అత్తయ్యకు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి కదా, దాని గురించి ఆలోచిద్దామని కార్తీక్ డాక్టర్కి నచ్చ చెప్తాడు. నేను ఎన్నో ఆపరేషన్లు చేశాను, కానీ ఒక కన్న తల్లికి కన్న కూతురు బ్లడ్ శాంపిల్స్ మ్యాచ్ కాకపోవడం ఇదే మొదటిసారి. అసలు జ్యోత్స్న సుమిత్ర గారి కూతురే కాదని తేల్చి చెప్తుంది డాక్టర్. సుమిత్ర గారిని కాపాడాలంటే వాళ్ళతో రక్త సంబంధం ఉన్న వాళ్లే కావాలి, కానీ అలాంటి వాళ్ళు ఎవరూ లేరు కదా అనడంతో కార్తీక్ అసలు రహస్యాన్ని బయటపెడతాడు. కార్తీక్ దీపవైపు చూస్తూ, ఉన్నారు డాక్టర్, ఆ వ్యక్తి దీపే అని చెప్పడంతో డాక్టర్ ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thank you so much for watching.